రాజేంద్ర సూరి జైన్ ట్రస్ట్ మండల్ ఆధ్వర్యంలో శ్రీమద్ రాజేంద్ర సుష్మా సాహెబ్ 119వ జన్మదినం మరియు స్మారక కార్యక్రమం కాకినాడ రాజాజీ వీధిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ ప్రెసిడెంట్ ఉత్తమ్ జైన్ మాట్లాడుతూ ఆధ్యాత్మికంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించిన సుష్మా సాహెబ్ నేటి తరానికి ఎంతో ఆదర్శమని, వారు నడిచిన ప్రాపంచిక ప్రవచనాలు ప్రతి ఒక్కరూ ఆలోచించాలని కోరారు. ఈ కార్యక్రమంలో విక్రమ్ జైన్, రాజేంద్ర జైన్, ఉత్తమ్ చంద్ జైన్, అమన్ జైన్, అశోక్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
हाँ, विहार कर देंगे, कुमलेर की तरफ जाएंगे। अरे 800 दिनों की जिंदगी गुरुदेव की, 28 और जीवन के 42 वर्ष में महाराज बहुत सेवा करते थे वे गुरुदेव की। जहाँ यह मोहन खेड़ा आप लोग जाते हैं, चारों बार जा चुके हैं, वो गांव तो खेड़ा था। 1963 के पौष शुक्ला सप्तमी को ही गुरुदेव का स्वर्गवास। भाग्यशालियों, हम तो अब बस 2-3 दिन के अंदर।
History of Srimad Rajendra.
ఈరోజు కాకినాడలో ఉన్న ఆత్మదర్శన శ్రీజీ ముగ్గురు సాధ్వీలు మా గురువుగారు రాజేంద్ర సూరీశ్వర్ మహారాజ్ సాహెబ్ 119 సంవత్సరాల ముందు ఆయన లైఫ్ హిస్టరీ మొత్తం చెప్తూ బోలే శ్రీ మహాస్వామి భగవాన్ కీ జై, బోలే శ్రీమద్ విజయ్ రాజేంద్ర సూరి మహారాజ్ సాహెబ్ కీ జై. ఈరోజు కాకినాడలో మా గురుగారు పుట్టినరోజు 119వ పుట్టినరోజు, అలాగే దీక్షా దినం కూడా రెండు కలిపి ఒకే రోజు అండి. ఈరోజు చాలా ఘనంగా జరుపుతున్నాము. ఈరోజు.